ప్రాచీన భాష కొరకు మనం గళమెత్తినప్పుడు భాషా పరిరక్షణ వాదులుగా, భాషను గౌరవించే వాళ్ళుగా ఈ పార్లమెంటు సభ్యులు కానీ రాజకీయ నాయకులు కానీ ఈ రోజు గొంతు చించుకుంటున్న వాళ్ళు ఆ రోజు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఏమి చేశారు? ఏమి చేయలేదు. మనమే ఏదో కింద పైన పడి ఏదో నాలుగు ప్రాంతాల వాళ్ళు నలుగురు మారసం లాంటి సంవత్సరం ఇటువంటి తీర్మానం చేశాం. కొంతమంది ఏమన్నా ఈ భాష ఏమన్నా ప్రాచీన భాష హోదా వస్తే నీకు ఏమన్నా ఒక
అందరికీ తెలిసింది, అందరం ఓకే అయితే ఓకే అన్నారు. అయితే ఏమైంది చివరికి తెల్లవారేసరికి ఎవరు రాజీనామాలు ఇచ్చేశారు. ఇక్కడ ఒక ప్రధానమైన విషయం కూడా, ఒక మౌలికమైన అంశం కూడా ఉంది. రాజకీయ పార్టీలలో అంతర్గత ప్రజాస్వామ్యం లోపించింది. ఈ పార్టీలన్నీ భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తాం, ప్రపంచంలో కల్లా గొప్ప ప్రజాస్వామ్య దేశమైన ఈ భారతదేశాన్ని ప్రజాస్వామ్యాన్ని మేము పరిరక్షిస్తామన్న పార్టీల్లో ప్రజాస్వామికంగా చర్చలు జరగటం లేదు, అంతర్గత చర్చలు జరగటం లేదు అనేది ఒక పెద్ద ప్రశ్న మన ముందుంది. ఇటువంటప్పుడు అంతర్గత నియంతృత్వం ఉన్న పార్టీలు మనకు ప్రజాస్వామ్యం తేలేవు, మన ఆకాంక్షలు నెరవేర్చలేవు. వాడు ఒకటి చెప్తాడు, ఇంకోటి ఇంకోటి చేస్తారు. అందరూ ఇక్కడ ఒక మాట మాట్లాడి రేపు మాట మాట్లాడతారు. ఆత్మాభిమానం కోల్పోయే పరిస్థితులు మనం రాణి లేదా రాజ వ్యవస్థ నుంచి మన ఫలితాలను సాధించుకునే దశలో మనం లేవు. వాళ్ళెవరో ఒక రాణి గారు, ఒక ఇది సోనియా రాణి గారు, ఇంకొక రాణి గారు, వారు ప్రకటిస్తే ఫలితాలు స్వీకరించే పరిస్థితి కాదు. మనం ఆత్మగౌరవం పోరాటం ద్వారా చేసి ఆత్మగౌరవాన్ని సాధించుకునే పరిస్థితి కాదు. ఇది అట్లా ఉన్నది. అందుకని ఇవి ప్రజాస్వామిక లక్షణాలు లేని పార్టీలు కాబట్టి ఇవి ప్రజాస్వామ్యాన్ని ఇవి పరిరక్షించలేవు, ప్రజల ఆకాంక్షలు కూడా నెరవేర్చలేవు అనేది మనం గమనించాల్సిన అంశం. అవును, ఏర్పడితే ఏమిటి దానివల్ల ప్రయోజనం ఏంటంటే అప్పుడే అనుకున్నాం రచయితలకు ఇంకా బాధ్యతలు ఎక్కువ అవుతాయి, మళ్ళీ ప్రజలను ఉద్యమింపజేసే, మళ్ళీ కోసి చికెన్ 65 80 రోజు కోసి చికెన్ 80 అని అంటాం. అట్లా జరుగుతున్న పరిస్థితుల్లో పిల్లలు కూడా అట్లా 2 ఏళ్ళు కోళ్ల ఫారంలో బ్రాయిలర్ కోళ్ళను పెంచినట్టు పెంచి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంటర్మీడియట్ లో ఎంసెట్ ర్యాంకులు తయారు చేస్తున్నారు. అటువంటి కార్పొరేట్ కాలేజీ ఒక్కరోజు సెలవు ఇవ్వడానికి భయపడే కళాశాల వాళ్ళు ఈరోజు ఉద్యమం చేస్తున్నది వాళ్ళు అన్నారు. ప్రతిరోజు 6వ తరగతి నుంచి 10వ తరగతి పిల్లల దాకా ఊరేగింపులుగా తీసుకుని వెళుతున్నారు. ఫలానా కళాశాల, ఫలానా రెసిడెన్షియల్ కళాశాల, ఫలానా ఇంగ్లీష్ మీడియం కాలేజ్, దాన్ని శ్మశానం దాకా తీసుకెళ్లి తగలబెడుతున్నారు. తగలబెట్టిన తర్వాత ఊరుకోవటం లేదు, ఏదో బంధువులు అయినట్టుగా అంత్యక్రియలు చేసిన తర్వాత పిండ ప్రదానాలు చేసి పెద్ద కర్మలు చేయటం కూడా చేస్తున్నారు. అది ఎక్కడికి పోతుంది మన సంస్కృతి? ఏమిటి మనం ఈ నేలలో సాధించింది? మన కవులు కళాకారులుగా ప్రజలకు ఏమి నేర్పామని చెప్పి ఒక దుఃఖం కూడా పెళ్ళుబుకుతూ ఉంటుంది అన్నమాట ఇట్లాంటి సందర్భాలు చూసినప్పుడు. అయితే ఆ ఉద్యమం ఏ వర్గాలు సృష్టించాయి, ఏ వర్గాలు చేస్తున్నాయనేది కూడా వాళ్ళు ఉన్న వర్గ స్వభావాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఈ రాజకీయ పార్టీలో ధనిక వర్గాలు లేకపోతే అగ్ర కులాలు లేకపోతే ఆ స్వభావం కలిగిన వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో, వీళ్ళందరికీ ఒకటే స్వభావం అని, మనిషి స్వభావాన్ని విడిచి ఎక్కడికి వెళ్తామని చెప్పి శ్రీశ్రీ ఒక సందర్భంలో ఒక ప్రశ్న వేశారు. రాజకీయ పార్టీలన్నీ ఇప్పుడు అలాగే కనిపిస్తున్నాయి. ఏమిటి? ఒక పక్క పరస్పర విరోధులు, మిత్రులు కాదు శత్రువులు. ఒక పక్క ఎన్టీ రామారావు గారి బొమ్మ, ఒక పక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ పెట్టుకొని ఊరేగింపులు జరుపుతున్నారు. ఒకళ్ళ శిబిరంలో ఒకళ్ళు వెళ్ళి ముద్దులు పెట్టుకొని ఆలింగనాలు చేసుకుని మీ ఉద్యమం వర్ధిల్లాలి అని అంటున్నారు. ఇది నాకైతే అర్థం కాదు. అంటే ఒక వర్గ దృష్టితో కూడా మనం దీన్ని ఆలోచించాలి, చూడాల్సిన అవసరం ఉంది. మనం అంతా సాధారణంగా వామపక్ష భావాలు కలిగిన వాళ్ళం, ప్రగతిశీల భావాలు కలిగిన వాళ్ళం కాబట్టి కొంచెం లోపలికి కూడా వెళ్ళి మనం ఇవన్నీ ఆలోచించాలి. ఎవరు చేస్తున్నారు ఇటువంటి? మరి సామాన్య ప్రజలు ఎవరు పట్టించుకోవటం లేదు. నాలాంటి వాళ్ళు రోడ్డు మీద కలుస్తున్నాం, వస్తున్నాం, ఏదో సేవ పెట్టుకుంటే 2 రోజులు బంద్ అన్నారు, శుక్రవారం ఆదివారం మూడో రోజు కలిసి వచ్చింది. ఏముంది, సామాన్య ప్రజలకు ఇబ్బందులే. మా స్కూళ్ళు మూసేశారు. ఇంకేంటి, ఇప్పుడు కార్పొరేట్ సెక్టార్ వచ్చిన తర్వాత ఉద్యమాలు కూడా కార్పొరేట్ సెక్టార్ స్థాయిలోనే జరుగుతున్నాయి. అసలు ఉద్యమానికి ప్రకటనలు ఎందుకు? ఈరోజు ప్రసార మాధ్యమాల్లో అది జరిగింది, ప్రింట్ మీడియాలో కూడా ఈరోజు ప్రకటనలు వచ్చినాయి. సమైక్యాంధ్రను కోరుకుంటూ పెనుగొండ లక్ష్మీనారాయణ, దూలూరు గౌరీశంకరు, సమైక్యాంధ్రే మాకు ముద్దు, అది వద్దు ఇది వద్దు అని చెప్పి ఇట్లా ప్రకటనలు ఇస్తున్నారు. ఏంటి అంటే ఉద్యమాలు కూడా కార్పొరేట్ స్థాయిలోకి వెళుతున్నాయి, కార్పొరేట్ వర్గాలు నిర్వహిస్తున్నాయి, కార్పొరేట్ స్థాయిలోకి వెళ్ళింది. ఇవన్నీ మనం సమాజంలో ఉన్న వాటిని ఈ అవలక్షణాలను కూడా మనం గుర్తించి వ్యతిరేకిస్తూ ఉండకపోతే మనం అయితే మనం చాలా చిన్న స్థాయిలో అని అనిపిస్తుంది. కానీ చిన్న స్థాయిలో కూడా ఒక నిరసన గళం వినిపించాలి, గళం వినిపించాల్సిన దశ అది. అందుకని మిత్రుల తెలంగాణ ఉద్యమాన్ని పూర్తిగా బలపరుస్తున్నాం. అయితే తెలంగాణ ఏర్పడిన తర్వాత పరిస్థితులు వాటన్నిటి మనకి మళ్ళీ మనం ఎప్పుడు నిత్యం సమీక్షించుకోవాల్సిందే, వాటి కొరకు ఉద్యమించాల్సిందే, కవులు కళాకారులుగా రచయితలుగా బాధ్యత ఉండాల్సింది. అయితే రాజకీయాల పట్ల కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఎంతకాలం సాహిత్యవేత్తలుగా ఉన్నవాళ్ళు రాజకీయాల్లో కూడా మనం పాత్ర వహించాల్సింది ఉంది. మనం రాజకీయాల్లో కుటుంబ సంస్కృతిని, వారసత్వ రాజకీయాలను వ్యతిరేకించాలి. అలాగే ఏ పార్టీలో అయినా కూడా అలాగే అవకాశవాద రాజకీయాల్లో కూడా మనం వ్యసనించాలి, ఆ సంస్కృతిని కూడా దర్శించాలి. ఎన్నికలు అసలు వీటిని పాల్గొనాలా, బహిష్కరించాలా, సంస్కరించాలా అనే అంశాల మీద కూడా చర్చలు జరగాలి. ఏమి ఎన్నికలంటే 1000 రూపాయలు ఓటు అంటే ఓ 80 లక్షల మంది, 8 లక్షల మంది ఉన్న చోట 1000 రూపాయలు కట్టి ఓటు అంటే ఎన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, అది ఎంత పెట్టుబడి సంస్కృతిగా మారిందో అవన్నీ మనకు తెలుసు. రాజకీయ నాయకులు హైదరాబాద్ చేరిన తర్వాత ఎన్ని వందల కోట్లకు వాళ్ళ ప్రతినిధులు లేదా ఆసాములు అయిపోయి వాళ్ళు ఎట్లా అయిపోతున్నారు, ఇవన్నీ మనం గమనించాలి. ఇటువంటి రాజకీయ అంశాల గురించి కూడా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మా అభ్యుదయ సంఘం చాలా స్పష్టంగా ఉంది. ప్రత్యేక తెలంగాణ వాదాన్ని గౌరవిస్తుంది, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఆహ్వానిస్తుంది. నమస్తే.